నిత్తేన సపితుః పితా సదా బ్రాహ్మణ్యైర.
ఉప్పలమ్మ తల్లిది ఇప్పుడు ఇక్కడ నల్లబిల్లు మనం ఇక్కడ వాస్తు ప్రకారంగా చేయడం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళకి పెద్ద కూడా ఉన్నది, ఆ ఉప్పలమ్మ తీసేది కూడా ఉన్నది మనకి. ఇక్కడ ఉప్పలమ్మ తల్లి పెట్టి ఉండడం జరిగింది. ఇక్కడ దక్షిణ రైతుల ఎవరైతే పెట్టుకుంటారో ఆర్థిక బాధలు, చికాకులు, మానసికంగా ఒత్తుళ్ళు, సమస్యలు తాళాడు వచ్చినాయి కాబట్టి దీన్ని తీసేపించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఏది ఉండద్దు. దక్షిణ పశ్చిమ నైరుతి అంటేనే మానవ సంకటం సంబంధించింది. ఇక్కడ దక్షిణ నైరుతులు ఎవరైనా పెట్టుకుంటే అంటే ఆ ఇంటికి ఇక్కడ నడక సాగుతుంది. ఈ నడక సాగినప్పుడు మానసికంగా ఒత్తులు అవుతుంటుంది. పెద్ద కొడుకే కానీ తండ్రికే కానీ కలిసి రాకపోవడం, చికాకులు, పోలీస్ స్టేషన్ తగాదాలు, ఇవన్నీ నడకల వల్ల మానసికంగా వేదన, ఆర్థిక నష్టాలు జరిగే అవకాశాలు కాబట్టి దాన్ని డిస్మిస్. మన వాస్తులో కూడా మన నడక సాగద్దు. పశ్చిమ నైరుతుల దక్షిణ నైరుతుల ఆల్రెడీ పశ్చిమ దక్షిణ నైరుతుల పెట్టింది కాబట్టి ఇంటికంటే వంపైంది. ఈ బిల్డింగ్ పెట్టు, ఈ ఇల్లు ఎత్తున్నది, అది రూమ్ వేసుకున్నట్టు అయిపోయింది కాబట్టి పొలం కూడా దానివల్ల మానసిక వేదన ఇల్లు అయింది కాబట్టి ఆర్థిక నష్టం తప్ప మంచి తిప్పలు కాదు. అంత నేర వృత్తి సంబంధించిన వాళ్ళు ఉంటారు, అది డిస్మిస్. ఇక్కడ ఏంటంటే ఇక్కడ వాస్తు ప్రకారంగా అది ఉండొద్దని చెప్పినాం. ఆర్థిక నష్టాలు ఏమైంది చెప్పాబని కొంచెం మనం
ఆర్థిక నష్టాల వల్ల జాబ్ పరంగా, బిజినెస్ పరంగా అన్ని విధాలుగా నాకు నష్టమే. మేము ఇక్కడ ఉన్న ఉప్పలమ్మాయిను వేరే ప్లేస్కి తరలిస్తాం.
వాస్తు సంబంధించింది మనం మ్యాటర్ చేసుకున్నాం, చికాకులు ఎత్తున్నాం, వాస్తవంగా ఒప్పుకున్నాడు ఈయనే. దానివల్ల అంజనంలో మనకు బయటపడే కాబట్టి చూసి చేసేయడం జల సమాధి చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఉప్పలమ్మ సంబంధించిన మ్యాటర్ ఏవైనా కూడా జల సమాధి గట్రా చేసుకుంటే సరిపోతుంది, మనకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ ఉప్పలమ్మ గుడిని డిస్మిస్ చేస్తాను, ఇక్కడ తీసేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు అక్కడ డిస్మిస్ చేస్తాను అంతే. దీన్ని ఏ పెద్ద ఆరాటం పోరాటం లెక్క భయపడాల్సి ఏం పని లేదు. ఏవైనా కూడా సంచులు వేసుకో, సంచులే అంటే సంచులే వేసుకొని డిస్మోజ్ చేయాల్సింది. అక్కడ ఏ గుళ్ళు ఏవైనా ఉండదు, పాతయి మనకు నోదాండ చేస్తే దొరికినట్టు అవుతుంది. ఇది ఇక్కడ అన్ని గంగల కలపాలి ఇవి మనం అన్ని. దీనివల్ల ఏంటంటే ఎవరికి బెనిఫిట్ లేదు. జల సమాధి అయితే మంచిది. తిన్న యాట బొక్కలు కూడా చెర్లు వేసుకోవాలి. అవి చేపలు తింటే మోక్షం, తింటే మనకు మోక్షం అంతే. దీని గురించి పెద్ద ఆరాటం లెక్క చేయొద్దు, భయపడాల్సిన పని లేదు. ఎవరైనా కూడా దీన్ని చూసుకోవాలి ఇట్లనే. ఎందుకంటే ఈ రాళ్ళు రప్పలు పెట్టి ఒక ఇల్లు నిర్మాణం లెక్క చేసి అంటే దానివల్ల మానసికంగా వేదనై ఇవన్నీ ప్రాబ్లం అయ్యే అవకాశాలు కాబట్టి దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని నా అన్న వాళ్ళు లేకుండా చేసుకోవాలి. ఇక్కడ మనం రాళ్ళు రప్పలు పెట్టే కాలం పోయింది మనకి. ఇప్పుడు తిరిగిన గంగలు కలపవలసింది మనం ఇప్పుడు.
ఉప్పలమ్మ సంబంధించిన గుడి, వాటికి సంబంధించిన కిట్లు అన్ని దాంట్లో పెట్టడం జరిగింది ఇక్కడ. ఓకే, చేసుకోవడం జరిగింది. బెల్లం శాఖ సంబంధించింది. కళ్ళు కళ్ళు అది బ్రాండ్ పోసి ఉప్పలమ్మ తల్లి పెట్టి దీపం ముట్టించు చేయడం జరుగుతుంది. వీళ్ళు
పూల దండ తీసుకురా నువ్వు.
ఇట్లా కట్టి చేసుకోవడం జరుగుతుంది. నెంబర్ వన్ పొజిషన్కి పోతుంటారు. గుడి అలంకరణ అయితే తప్పనిసరిగా ఇట్లా చేసుకోవాలి ఎవరైనా కూడా. నెంబర్ వన్ పొజిషన్కి పోతుంటుంది. ఉప్పలమ్మ తల్లి అనేది ఇంటి కొలతలకు మనకు అక్కడ ఇంటి పారుతోటి లెక్క తీసుకొని మనం ఇక్కడ పాయింట్ అవుట్ చేసుకోవడం జరిగింది. మన తూర్పు ఆగ్నేయంలో ఉంటే ఇది నెంబర్ వన్ గుడి అంటారు. దీని కింద ఎప్పుడైనా కూడా దీని కింద నీళ్లు పేసేట్టు మనకు రావాలి. ఇట్లా చేసుకుంటే ఉప్పలమ్మ తల్లి మనకు మంచిగా ఉంటుంది. ఈ పిరమిడ్ ఆకారం ఉన్న ఇంటికి వాస్తులోపం ఉన్నా కూడా హరించే శక్తి ఉంటుంది. ఇట్లా చేసుకోవాలని చెప్తాను. ఎప్పుడైనా కూడా కోసినప్పుడు ఇక్కడ లింగాలు ఉన్న ఆటలే మనకు మెయిన్ ఇంపార్టెంట్. లింగాలు ఉన్న ఆటనే కావాలి మనకు. అట్లా దీన్ని బట్టి చూసుకోవాలి మనం ఎప్పుడైనా కూడా.
బెల్లం వండుకుంటారా?
ఇది జరితిచ్చింది ఉప్పలమ్మ జరితిచ్చుడు ఆనవాయితీగా ఉన్నది కాబట్టి మనకి ప్రాబ్లం లేకుండా చేద్దాం.